హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను ఆవకాయ పెట్టబోతున్నానండి. వేసవకాలం వచ్చింది కదండి. వేసవకాలం వచ్చిందంటే మన లేడీస్ అందరూ ఫుల్ బిజీ. నిలవ పచ్చళ్ళు, ఊరగాయలు, వడియాలు అన్నీ పెట్టుకుని ఫుల్గా సంవత్సరం అంతా నిల్వ ఉంచుకుని ఇలా పెట్టుకుంటాం కదండి. ఈరోజు నేను ఆవకాయ పెట్టబోతున్నానండి. ఈ ఆవకాయ పెట్టడం కోసం నేను ఒక 8 మామిడికాయలు తీసుకున్నానండి. ఇవి సువర్ణరేఖ మామిడికాయలండి. శుభ్రంగా కడుక్కుని వాటర్తో గుడ్డ పెట్టి తుడుచుకుని ఇలా ముక్కల కింద కట్ చేసుకున్నానండి. మీకు ఏ సైజు కావాలితే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకున్న తర్వాత పైన లేయరు జీడి తీసేసి క్లాత్తో శుభ్రంగా తుడాలండి. ఇలా తుడిచిన తర్వాత ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లో ఈ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకున్నానండి. ఇందులోకి మనం ఆవకాయలో కలిపే కారం కలుపుకోవాలి. ఒక గ్లాస్ తీసుకున్నాను. 2 గ్లాసుల కారం వేసుకుంటున్నాను. ఇదిగోనండి, 2 గ్లాసులు కారం వేసాను కదా. ఇప్పుడు ఆవపిండి కూడా ఒక 2 గ్లాసులు వేసుకుంటున్నాను. ఆవపిండి కారం సమానంగా వేసుకోవాలి ఎప్పుడు కూడా. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. ఇది దంచిన ఉప్పు ముప్పావు గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే కొద్దిగా మెంతులు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలి, మొత్తం కలిసే విధంగా. ఇదిగోనండి, ఈ విధంగా మొత్తం అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. నేను సాల్ట్ ముప్పావు గ్లాస్ అన్నాను కానీ నేను గ్లాసు పావు వేసానండి, గ్లాసున్నర వేసాను. ఇప్పుడు ఆయిల్ అదే ఏ కారం అది ఏ గ్లాస్తో కొలిచానో అదే గ్లాస్తో ఒక గ్లాసు వేరుశనగ నూనె తీసుకున్నానండి. ఈ ముక్కలన్నీ, ఆవకాయ ముక్కలన్నీ తడిచే విధంగా తడుపుకోవాలి.
ఆయిల్ అన్ని ముక్కలకి పట్టే విధంగా ఈ విధంగా కలుపుకోవాలండి. వెల్లుల్లి కూడా వేసుకుంటున్నాను ఇప్పుడే. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా కలియబెట్టి ఉంచుకున్న కారాన్ని ఈ ముక్కల్లో వేసుకుని కలుపుకోవాలి. ఈ కారం అనేది ముక్కలు అన్నిటికీ పట్టే విధంగా కలుపుకోవాలండి. మనం ఇంట్లో ఎన్ని రకాల కూరలు వండుకున్నా వేడివేడి అన్నంలో ముందు కొంచెం ఆవకాయ వేసుకుని నెయ్యి వేసుకుని తింటే ఆ తృప్తే వేరు కదండి. అండి ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక డబ్బా తీసుకుని ఇందులో ముందుగా కొద్దిగా అడుగున ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ ఆవకాయ మొత్తాన్ని ఇందులో పెట్టుకోవాలండి. ఇదిగోనండి, మొత్తం అంతా ఇలా డబ్బాలోకి తీసుకున్న తర్వాత పైన మళ్ళీ ఇంకొంచెం వేరుశనగ ఆయిల్ వేసుకోవాలి. వేసుకుని డబ్బా మూత పెట్టుకుని ఒక 3 డేస్ అలా పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఎంత పచ్చడి పెట్టుకున్నా లాస్ట్ నా ప్లేట్లో అన్నం కలుపు తింటే టేస్ట్ చాలా బాగుంటుంది కదండి. మీలో ఎంతమందికి ఇష్టం అలా తినడం? ఇలా కలిపిన అన్నం చాలా టేస్ట్గా ఉంటుంది కదండి. చాలా కమ్మగా ఉందండి. 3 డేస్ తర్వాత ఎలా ఉందో చూద్దాం. ఇదిగోనండి, ఆవకాయ ఇప్పుడు మూత తీసి చూస్తున్నాను. ఓ గుమగుమలాడిపోతుందండి స్మెల్ అయితే. ఒకసారి మొత్తం కలుపుకోవాలి. గరిటె అనేది తడి లేకుండా చూసుకోండి. గరిటెకి ఏమాత్రం తడి ఉన్నా మళ్ళీ మనకి ఆవకాయ అనేది పాడైపోతుంది.
ఇప్పుడు నేను ఈ చిట్టి జాడీలోకి తీస్తున్నానండి. భలే క్యూట్గా ఉంది కదండి. ఇదిగోనండి, నోరూరించే తెలుగింటి ఆంధ్ర ఆవకాయ. టేస్ట్ అయితే అమోఘం కదండి, చాలా బాగుంటుందండి. ఇది మనకి పచ్చడి పెట్టుకోవడం రానోళ్ళకి, బ్యాచిలర్స్ ఎవరైనా ఈజీగా పెట్టుకోగలిగేలా చాలా ఈజీ మెథడ్లో చెప్పానండి. కొలతలు అవి కరెక్ట్గా చెప్పాను. ఈ విధంగా పెట్టుకుంటే కనుక పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదండి. ఆవకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. వేడి వేడి అన్నంలో కాస్త ఆవకాయ వేసుకుని కాస్తంత నెయ్యి వేసుకుని తింటే ఉంటుందండి. మరి నిజంగా మా అబ్బాయి పక్కన లొట్టలు వేసేస్తున్నాడండి చెప్తుంటే. ఓకేనండి, నా రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends, thank you for watching.